పశ్చిమ నియోజకవర్గం జోజీనగర్లో శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ భూముల్ని ఇక్కడ సుమారు 42 మంది పేద సామాన్య వర్గాలకు చెందినటువంటి వాళ్ళు 30 సంవత్సరాల కిందట కొనుగోలు చేసి పన్నులు కడతా, కరెంటు బిల్లులు చెల్లిస్తా, బ్యాంకు రుణాలు తెచ్చుకొని సంపూర్ణ హక్కులతో వారు సామాన్య జీవితం గడుపుతూ ఉంటే ఈ స్థలాన్ని ఏదో రకంగా కొట్టేయాలని ఈ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీని ఎవరైతే ఏర్పాటు చేశారో ఆదిశేషు అన్నటువంటి వ్యక్తి మరణిస్తే దాన్ని ఏదో రకంగా మాయ చేసి కోర్టు వారిని కూడా తప్పుదారి పట్టించి ఈ వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కొట్టేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశారు. ఆర్డర్లు కూడా తెచ్చుకున్నారు. మరి ఈ స్థానిక ప్రజలందరికీ కూడా మేము కిందటి నెలలో కూడా వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే మరి వెస్ట్ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కానీ మేము కానీ అందరం కూడా వచ్చి ప్రత్యక్షంగా వాళ్ళ ఆందోళనలో పాల్గొన్నాం, వాళ్ళకి అండగా నిలబడ్డాం. ఇప్పుడు కూడా ఈరోజు పొద్దున కూడా మరి పెద్ద ఎత్తున మరి పోలీస్ శాఖ వారు కూడా కోర్టు ఆర్డర్ ఉందని చెప్పి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ రోజున ఇక్కడికి వచ్చేటువంటి లీగల్ సెల్ కూడా జనసేన పార్టీ కృష్ణా జిల్లా లీగల్ సెల్ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ లీగల్ సెల్ వాళ్ళే ఉన్నారు చూడండి. అలాగే కోర్టులో కేసు వేపించింది కూడా ఇక్కడ ఉండేటువంటి బాధితులతో కొంతమందితో కేసు వేపించింది కూడా జనసేన పార్టీ నాయకులే, బాధితులు వాళ్ళే, కోర్టులో కేసులు వేపించింది వాళ్ళే. అట్లాగనే కోర్టు తరపున కమిషన్గా వచ్చింది జనసేన పార్టీ లీగల్ సెల్ వాళ్ళే. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎంతవరకు సమంజసం అని మేమైతే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదంతా కూడా ఖచ్చితంగా ప్రజలకు అర్థం కావాలి, ప్రజలకే అర్థం కావాలి. ఇంతకాలం కూడా ప్రజలకి ఖచ్చితంగా ఉన్నారు కదా, వాళ్ళకి అండగా నిలబడాలి, వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి న్యాయం చేయాలి. ఈ బాధితులందరికీ కూడా పార్టీలకు అతీతంగా నిలబడాలి, పార్టీలకు అతీతంగా నిలబడాలి, న్యాయం చేయాలి. వీళ్ళందరూ కూడా సామాన్యులను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పోలీస్ శాఖ వారిని, విజయవాడ కమిషనర్ గారిని కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సిపి గారు, మీరు ఖచ్చితంగా కొంత సమయం ఇవ్వాలి, ఇక్కడ జరిగినటువంటి అన్ని అంశాల మీద మీరు కూడా సిట్ ఉంది కదా, ఈ రోజున మీరు కూడా సిట్ ఏర్పాటు చేయాలి. ఈ సొసైటీ అక్రమంగా ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా కొంతమంది చేతుల్లోకి పోయింది, ఏ విధంగా దొంగ పత్రాలు సృష్టించారు, ఏ విధంగా మజీద్ అనేటువంటి వ్యక్తి ఈ సొసైటీ ద్వారా భూముల్ని ఇక్కడ ఉండేటువంటి స్థానిక ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టారు అనేటువంటి అంశాల మీద మీరు కూడా దర్యాప్తు చేయాలి, సిట్ వేయాలి. మీరు పేద సామాన్య వర్గాలకు అండగా నిలబడి తీరాలి, అప్పటి వరకు కూడా మీరు పేద ప్రజలకు అండగా నిలబడాలని కూడా మిమ్మల్ని అయితే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవాలు తెలవాల్సి వచ్చినప్పుడు తెలియాల్సిందే, వాస్తవాలు తెలవాల్సి వచ్చినప్పుడు తెలియాల్సిందే. అందులో ఎటువంటి మొగమాటం లేదని కూడా తెలియజేస్తాను.